హాయ్ అండి, welcome to our channel manasakoti. ఏంటి మరొక శారీ అన్బాక్సింగ్ వీడియోతోటి మళ్ళీ వచ్చేసింది. రాబోయేది శ్రావణ మాసం కాబట్టి మేము చాలా చీరలు ఆర్డర్ పెట్టాం. కొన్ని పెట్టుబడి చీరలు, కొన్ని మా ఇంట్లోకి అనమాట. చూడండి, ఈ కలెక్షన్స్ ఎక్కడి నుంచి తీసుకున్నాము ఏంటని నేను తర్వాత చెప్తాను. మీరు ముందు మా శారీస్ కలెక్షన్స్ చూసేయండి. చూసారు కదా, శారీ చాలా బాగుంది. ఇది కాదండి శారీ, ఇది కాఫీ కలర్ మెంతి కలర్ కాంబినేషన్లో కింద బాగుందని డిజైన్స్ తోటి వచ్చేసిందండి ఈ శారీ. చూడండి, చాలా చాలా అయితే బాగుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉందండి ఈ శారీ. కింద బాందిని డిజైన్స్ తోటి వచ్చేసింది. మధ్య మధ్యలో మిర్రర్ వర్క్స్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ శారీ లాగా వచ్చేసింది అనమాట. ఇది టోటల్లీ ఫ్యాన్సీ శారీ టైప్ అనమాట. చూడండి, ఈ శారీని నేనే అన్బాక్సింగ్ అవన్నీ చేయడం లేదండి. ఇక్కడ మా వదిన చేస్తుంటే మేము షూట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇట్లా నాకు మా వదినలు వాళ్ళందరూ హెల్ప్ చేయడం వల్ల నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అవుతూ ఉంది, కొనసాగుతూ ఉంది, సక్సెస్ కూడా అవుతుందని నమ్ముతున్నాను. ఇదేనండి ఈరోజు నా చిన్న short video. Okay friends, please like, share to my channel. ఓకేనండి, బాయ్, ఉంటాను.